మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ జవహర్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని ప్రధాన డంపింగ్ యార్డ్ యాజమాన్యం హరిదాస్పల్లి దగ్గర గల గుండ్ల చెరువును గత కొద్ది కాలంగా కబ్జా చేసి అందులో డంపింగ్ యార్డ్ నుంచి వచ్చే కలుషితమైన నీటితో నింపి ఇప్పుడు గుండ్ల చెరువు కట్టను డంపింగ్ యార్డ్ యాజమాన్యం తెంపడంతో హరిదాస్పల్లి ఊరు దగ్గరికి చేరి అధిక దుర్వాసన వస్తుండడంతో రోడ్డుపై బయట ఇంచి రామ్ కి డౌన్ డౌన్ జిహెచ్ఎంసి అంటూ చెత్త లారీలను అడ్డుకున్న హరిదాస్పల్లి గ్రామస్తులు డంపింగ్ యార్డ్ నుంచి బండ్లగూడకి వెళ్లే ప్రధాన రహదారిపై బయట ఇంచి చెత్త లారీలు అడ్డుకోవడంతో ఇరవై పులా కిలోమీటర్ పైగా ఆగిపోయిన చెత్త లారీలు డంపింగ్ యార్డ్ యాజమాన్యం జిహెచ్ఎంసీ కమిషనర్ స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతున్న హరిదాస్పల్లి గ్రామస్తులు Smile. We want this we want. This, this we want this We want this, this. We want this We చేసినందుకు ప్లస్ ఇక్కడ చెరువు అని చెప్పేసి చెరువు దాని యొక్క నాలామీ రాంకి వాళ్ళు కబ్జా చేసినందుకు గాను ఇక్కడ అందరు బాధితులు ధర్నా చేస్తున్నారు ప్రతి ఒక్కరు వచ్చి విజయవంతం చేయండి వెంటనే

भी देवार। देवार। वार। वार। भी नहीं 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 नही जयतीश जयतीश जय మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ జవహర్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని ప్రధాన డంపింగ్ యార్డ్ యాజమాన్యం హరిదాస్పల్లి దగ్గర గల గుండ్ల చెరువును గత కొద్ది కాలంగా కబ్జా చేసి అందులో డంపింగ్ యార్డ్ నుంచి వచ్చే కలుషితమైన నీటితో నింపి ఇప్పుడు గుండ్ల చెరువు కట్టను డంపింగ్ యార్డ్ యాజమాన్యం తెంపడంతో హరిదాస్పల్లి ఊరు దగ్గరికి చేరి అధిక దుర్వాసన వస్తుండడంతో రోడ్డుపై బయట రామ్ కి డౌన్ డౌన్ జిహెచ్ఎంసి అంటూ చెత్త లారీలను అడ్డుకున్న హరిదాస్పల్లి గ్రామస్తులు డంపింగ్ యార్డ్ నుంచి బండ్లగూడకి వెళ్లే ప్రధాన రహదారిపై బయట ఇంచి చెత్త లారీలు అడ్డుకోవడంతో ఇరవై పులా కిలోమీటర్ పైగా ఆగిపోయిన చెత్త లారీలు డంపింగ్ యార్డ్ యాజమాన్యం జిహెచ్ఎంసీ కమిషనర్ స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతున్న హరిదాస్పల్లి గ్రామస్తులు Do the the do. this, <laughs> yes, yes, we, we want justice. We want justice. We want justice. We want justice. We చేసినందుకు ప్లస్ ఇక్కడ గుండ్ల చెరువు అని చెప్పేసి చెరువు దాని యొక్క నాలామి రాంకి వాళ్ళు కబ్జా చేసినందుకు గాను ఇక్కడ అందరు బాధితులు ధర్నా చేస్తున్నారు ప్రతి ఒక్కరూ వచ్చి విజయవంతం చేయండికి मेरा तो नहीं है तैयार साहब टेम्परेचर एंटीना वेकोस्ट को नाइन इनमें மொத்தம் কেমিক্যাল చేసి বায়ো কেমিক্যাল জানি উদিত করতে পারি স্যার আর জে বিন ডান কে নিয়ে প্ল্যান এটা মাইনর না না খুশি হবে আমি যে বললাম স্যার মানে আমি কিছু বলতে পারতাম না কিন্তু ক্যাপাসিটি আছে এই তো ক্যাপাসিটি আছে আঞ্জি আছে আমি যে বিন আমি বস স্যার ডিট ডিট নিয়ে বসতাম আর ক্যাপাসিটি মডেল বড় বড় কিন্তু কম্পোনেন্ট అక్కడనే ఆయన సర్ వాట్ డిక్లరేషన్ అంటే రాని గవర్నమెంట్ సర్ గవర్నమెంట్ ఒకటే సర్ గవర్నమెంట్ ఒకటే సర్ అబిసి డిఓన్ నిర్కియండి కానీ అల్లకూని నిర్కియండి ఇవరు అంటారరు కదా అప్పుడు